వైవాహిక జీవితంలో క్రొత్తగా పెళ్ళైనప్పుడు భార్యాభర్తల మధ్య వైవాహిక ప్రేమ, తొలి ప్రేమ స్టార్ట్ అయిద్ది. భర్త జాబ్కి వెళ్తే ఎప్పుడు వస్తాడా అని భార్య ఎదురు చూస్తూ ఉంటుంది. ఎప్పుడు సాయంత్రం 6 అయిద్దా అని భర్త ఎదురు చూస్తాడు. ఆయనేమో ఆమె కోసం, ఆమె ఆయన కోసం. ఆయనకి ఇష్టమైన పదార్థాలన్నీ వండి ఈమె రెడీ చేసిద్ది, ఆయన ఏమీ చేయనీదు. అలాగే ఆయన ఒకవేళ ఇంటికాడు ఉంటే ఆమెను ఏమీ చేయనీయుడు, అన్నీ ఆయనే చూసుకుంటాడు. ఆహా, పెళ్ళైన తొలి దినాల్లో ఆ ప్రేమే వేరు కదా. భార్యాభర్తల మధ్యలో ఉండే ప్రేమ, ఆ ఇంట్రెస్టు, అసలు ఆ శ్రద్ధే వేరు. కానీ కాలం గడిచే కొద్దీ, కాలం గడిచే కొద్దీ భార్యలో మార్పు వస్తుంది, భర్తలో మార్పు వస్తుంది. ఒకప్పుడు ఆయన ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూసిన భార్య ఆ దరిద్రుడు వచ్చే టైం అయింది అనుకునే పరిస్థితికి వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అవునా? వస్తాడు సైకో, వస్తాడు, ఇప్పుడు వస్తాడు, గందరగోళం చేస్తాడని అన్ని హడావుడి చేసుకొని అన్ని పగల కొట్టుకునే పరిస్థితులు ఇప్పుడు భార్య ఉంటుంది. భర్త ఏమో పొద్దుపోయిందా, ఇప్పుడు మళ్ళీ ఇంటికి పోవాలా, ఇంటికి పోతే ఆ సోదకురాల్ని కలుసుకోవాలా, ఇప్పుడు మళ్ళీ నాకు హింస స్టార్ట్ అయింది, ఇప్పుడు దాకా హాయిగా ఉంది నా వర్క్లో, ఇప్పుడు నాకు మళ్ళీ నరకం స్టార్ట్ అయ్యిద్దని ఆయన అనుకుంటాడు. అరే, పెళ్ళైన కొత్తలో అందరూ దాదాపు 90% మంది ఇంతే. ఏమంటే 98% ఇంతే, ఏ 2% ఉంటారు. కానీ రాను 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 అది మారిపోయిద్ది. ఎప్పుడైతే మారిపోయిద్దో వినండి బాగా, అదే భర్తకి ఒకప్పుడు వస్త్రాలు ఉతకటం, వంట చేయటం, నీళ్లు తోడటం అనే ఇష్టమైన పనులైన భార్యకు అవి ఇష్టమైన పనులు. ఆహారం పెట్టేటప్పుడు కొసరి కొసరి వడ్డించిద్ది, వండేటప్పుడు అవసరమైతే పుస్తకం తెచ్చుకొని చదువుకొని, లేకపోతే యూట్యూబ్ పెట్టుకొని చూసుకొని ఒకటికి 4-5 రకాల వెరైటీలు చేసి పెట్టేసిద్ది. అవునా? ఆనాడేమో అదే వంట, ఇష్టమైన వంట, అదే సపరిచర్యలు, కానీ చాలా ఇష్టంగా. ఈ మరకలు చేసుకొని వస్తే క్లాత్ శుభ్రంగా ఉతికేసి చూపించి, చూసావా మరకలు మొత్తం క్లీన్ చేసి పడేసి అంటే ఆహా సూపర్ అంట ఆయన. అంత ఇష్టంతో ఇష్టంతో ఇష్టంతో. కొన్ని రోజులు గడిచిన తర్వాత, కొన్ని నెలలో సంవత్సరాలు గడిచిన తర్వాత అయ్యే పరిచర్యలు కానీ సణుగుడుతూ ఉంటాయి. దరిద్రుడు ఏం చేయాలో ఏమనాలో అర్థం కావట్లే. చిన్న పిల్లోడా, బుజ్జి పాపడా, ఈ మరకలేంది, ఒంటి నిండా పూసుకొని వస్తాడు, ఉతకలేక సస్తున్నాం, పుట్టింటికన్నా పోతే బాగుండు, ఆయన ఉతుక్కుంటే ఆయన అర్థమైద్ది, కర్మగాలి అని ఇక సణుగుడు స్టార్ట్ అయిద్ది. అన్నీ చేసిద్ది, అదే వంట చేసిద్ది, అదే బట్టలు ఉతికిద్ది, అదే నీళ్లు తోడిద్ది, కానీ ఈసారి సణుగుడుతూ ఉంటాయి అన్నీ. దేవునికి స్తోత్రం. అలాగని విడాకులు ఇచ్చిపోయిందంటే పోదు, మళ్ళీ ఆయన కావాలి.
ఇప్పుడు ఆడవాళ్ళ గురించి చెప్పాడని మళ్ళీ మగవాళ్ళు సంతోషపడతారు, ఆడవాళ్ళు ఫీల్ అవుతారు. అందుకని ఇప్పుడు మగవాళ్ళ సంగతి కూడా చెప్తా. దేవునికి స్తోత్రం. పురుషులు కూడా అంతే. స్టార్టింగ్లో చాలా బాధ్యతగా, చాలా అన్ని విషయాల్లో మెప్పుకోలుగా, మెచ్చుకోలుగా, ప్రశంసలతో భార్యను సంతోషపెట్టేటువంటి భర్త రాను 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 ఏమంటే మరకలన్నీ పోయేటట్టు ఉతికానండి అంటే ఏడిచావలే పెద్ద ఏదో కప్పు సాధించినట్టు బిల్డపా అంటాడు. నాలుగు రకాల పదార్థాలు చేశానండి అంటే 40 రకాలు చేయిపోయావా, 40 చెయ్యి, నీ పుట్టింటోళ్ళు ఇచ్చిన సొమ్ము ఉంటే ఎవడిస్తాడేంది, ఎందుకు చేసా ఎందుకు చేసా గిన్నెలనే పగలు కొడతా. అదే భర్త, అయ్యే వ్యవహారాలు. కానీ ఈమెలో సణుగుడు వచ్చింది, ఆయనలో గొణుగుడు వచ్చింది. మొత్తం మీద ఇద్దరు కలిసే బతుకుతుంటారు, మళ్ళీ విడిపోరు. ఒకళ్ళ బాధ్యత ఒకళ్ళు నెరవేర్చుకుంటానే ఉంటారు. కానీ ఫస్ట్లో ఉన్న టేస్ట్ అయితే కాలం గడిచిన తర్వాత ఉండదు అనేది మీలో చాలామందికి తెలుసు. పెళ్ళైన వాళ్ళందరికీ దాదాపు ఎంతమందికి అనుభవం ఉందో చేతులు ఎత్తండి. పెళ్ళి కాని వాళ్ళు కాదులే, కానీ పెళ్ళి అయిన వాళ్ళు చేతులు ఎత్తండి. పెళ్ళి అయిన వాళ్ళు ఒప్పుకుంటారా? ఏం ఒప్పుకుంటారు? నువ్వు చెప్పింది కరెక్టేనన్నా, పెళ్ళైన తొలి దినాల్లో నీళ్లు కూడా మోసాడన్నా, నీళ్లు కూడా మోసాడు అన్నీ. కానీ ఇప్పుడు దున్నలాగా ఉన్నావు, పోయి తెచ్చుకోపో అంటున్నాడు. అలాగే నువ్వు కూడా చెప్తావు, అన్నీ చేసిందన్నా, ఇప్పుడు ఏదన్నా ఇంత చెప్తే చాలు తస్సుమాన్ లెగుస్తుంది, అది చేయాలా ఇది చేయాలా, నీకేం బానిసలా కనపడుతున్నానా అని రివర్స్ అయిపోతుంది. అసలు ఆ మనిషిని కదిలించాలంటేనే భయం పుడుతుంది. అంటే ఏం జరిగింది? అదే భార్య భర్త అయ్యే పనులు. ఒకప్పుడేమో అవి ఇష్టంతో ఉన్నాయి, ఇప్పుడేమో అందులోనికి మలినం ప్రవేశించింది. ఎందుకు అంటే ప్రేమ లోపించింది. ప్రేమ అసలు లేకుండా పోలేదు. అట్లాగే మనం కూడా ఏసైకి విడాకులు ఇచ్చి వెళ్ళిపోయేదైతే ఉండదు, ఏసయ్యే కావాలి. కానీ ఒకప్పుడేమో అన్నీ ఏసయ్యకు నచ్చినవన్నీ చేయడానికి ఇష్టపడ్డాం, నచ్చనివి తీసేశాం. కానీ ఇప్పుడు సంసారంలో కొద్ది కాలం ముందుకు సాగిన తర్వాత నచ్చినవి తగ్గిపోయినాయి, నచ్చినవి తగ్గిపోయినాయి, నచ్చనవి చాలా చేరినాయి. ఎందుకు? అందుకే ఆయన చెప్పాడు ఎఫెసు సంఘములో దూతకి, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును.
నీ ప్రయాస నాకు తెలుసు, నువ్వు ఇంత కష్టపడ్డావని అన్నీ చెప్పి మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని తప్పు ఒకటి నీ మీద మోపాల్సి ఉంది అన్నాడు. అది ఎంత కీలకమంటే, ఇవన్నీ ఒక ఎత్తు, ఆ ప్రేమ ఒక్కటే ఒక ఎత్తు. ఆ ప్రేమ లోపించిన నాడు నువ్వు చేసేవన్నీ ఆచారాలుగానే మిగిలిపోతాయి కానీ ఆత్మీయంగా అనిపించవు. కాబట్టి అవన్నిటికీ విలువ రావాలంటే ప్రేమ చాలా కీలక పాత్ర పోషిస్తుంది. అది కూడా ఫస్ట్ లవ్, మొదటి ప్రేమ. దేవునికి స్తోత్రం. అది కావాలి నాకంటాడు యేసయ్య. ఈరోజు నువ్వు పాపానికి అక్కడక్కడక్కడక్కడ చిక్కుతున్నానని ఇందాక సంతకం పెట్టావు, ఒప్పుకున్నావు. తడా పడుతున్నానన్నా అని చేతులు ఎత్తమంటే మొత్తం ఎత్తారు. ఎత్తినప్పుడు అర్థమైందంటే సంతకాలు పెట్టారు అన్నమాట, చిక్కారు. ఎందుకు అలా అయిపోయావు? ఆ గతి ఎందుకు పట్టింది? ఒకప్పుడు అట్లా ఉందా? క్రీస్తులో క్రొత్తగా కళ్ళు తెరిచినప్పుడు ఆత్మీయ తొలి దినాల్లో అలా ఉందా అంటే అలా లేదు. అప్పుడు అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా ఉన్నావు, ఇప్పుడేమో దిగజారిపోయావు. కారణం ఏం జరిగింది అంటే ప్రేమే లోపించింది. అప్పుడంటే తొలి ప్రేమలో యేసయ్య తప్ప ఇంకేం బట్టలేదు కాబట్టి అన్నీ ఆయనకి ఇష్టమైనవి చేశావు. అప్పుడు అసలు పాపం మానేయాలి, ఇది మానేయాలి, అది మానేయాలనే పోరాటం కూడా అనిపించలా నీకు. ఎప్పుడైతే యేసయ్యకు మనసు ట్యూన్ చేసుకున్నావో ఆటోమేటిక్గా ఆయనకు నచ్చనివన్నీ ఆటోమేటిక్గా బ్రేక్ చేసేసుకున్నావు. అది పెద్ద పోరాటం అనిపించలా నీకు. కానీ ఇప్పుడు ఎప్పుడైతే యేసయ్య మీద ప్రేమ తగ్గిందో ఇక ఆయనకు నచ్చనివన్నీ నీ జీవితంలోకి ఎంటర్ అయినాయి. వాటిని తొలగించుకోవటం నీకు పెద్ద పోరాటమైంది. ఆనాడు ఈజీగా అనిపించినది ఈనాడు ఎందుకు కష్టమైంది? ఏమన్నా అర్థమైందా నేను చెప్పింది? ఎంతమందికి అర్థమైంది? అంటే ఆనాడు ఉన్నదేదో ఈనాడు లేదు. సింపుల్గా చెప్పాలంటే మా నాన్న ఒకడు చేతులతో తీసుకొచ్చిన బండని నలుగురు పట్టారు. నలుగురు పడితే కదల్లా. అది పెద్ద బండ, 6 అడుగుల పొడవు ఉంటుంది, 4 అడుగుల వెడల్పు ఉంటుంది, పెద్ద బండ. ఒక్కటే దాన్ని తీసుకొచ్చాడు. అదే బండని నలుగురు పడితే కదల్లా. అంటే ఇప్పుడు ఆయన పట్టిన పట్టు ఎంత బలంగా పట్టాడో అంచనా వేస్తానికి చెప్తున్నాను నేను. అంటే నలుగురు వ్యక్తుల యొక్క శక్తి ఒకటే కలిగి ఉన్నంత పట్టు చూపించాడు. అదే నాన్న వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు ఒక స్పీడ్ బ్రేకర్ ఎక్కలేకపోయాడు. రోడ్డు మీద స్పీడ్ బ్రేకర్ ఉంటుంది, ఎంత ఉంటుంది అది? దాన్ని దాటడానికి నిలబడి ఆలోచించాడు, ఆహా ఇప్పుడు నేను ఇది దాటాలి కదా అని. ఇప్పుడు మీకేమర్థమైంది? ఒకప్పుడు అంత పెద్ద బండని సింగిల్ పర్సన్ తీసుకొచ్చినటువంటి అనుభవం ఇప్పుడు చిన్న స్పీడ్ బ్రేకర్ దాటడానికి అరగంట ఆలోచన. అంటే అదే మనిషి, అయ్యే కాళ్ళు అయ్యే చేతులు, కానీ ఏదో తేడా వచ్చింది. ఏం తగ్గింది? శక్తి తగ్గింది. ఇప్పుడు అర్థమైంది మీకు ఈజీగా. అంటే అంతకు ముందు ఉన్నదేదో ఇప్పుడు లేదు. అంతకు ముందు ఉన్నది ఇప్పుడు కూడా ఉంటే అదే తీరుంటుంది, కానీ అంతకు ముందు ఉన్నది ఇప్పుడు లేదు. కాబట్టి ఇప్పుడు స్పీడ్ బ్రేకర్ దాటడమే కష్టమైతే ఏదన్నా బరువు పట్టగలడా? ఒక 10 కేజీలు పట్టగలడా? 20 కేజీలు పట్టగలడా? అంటే అంతకు ముందు ఉన్నదేదో ఇప్పుడు తగ్గింది. కాబట్టి ఒకప్పుడు తేలిగ్గా అనిపించింది, ఇప్పుడు కష్టంగా ఉంది. చకచక చకచక ఇటంటే అటు స్పీడ్ స్పీడ్గా నడుస్తూ అన్నీ చేసిన వ్యక్తికి 2 అడుగులు వేయటం కష్టమైపోయిందంటే ఒకప్పుడున్న శక్తి ఇప్పుడు లేదు. ఎందుకు లేదు? అదేవిధంగా ప్రేమ కూడా. ఒకప్పుడు దేవుని యందు నీకున్న ప్రేమను బట్టి దేవుడు ఇష్టపడని వాటిని వదిలేసుకోవటం నీకు పెద్ద కష్టం అనిపించలా. ఇప్పుడు దేవుని మీద ప్రేమ తగ్గింది, దేవుడికి ఇష్టం లేని వదలాలంటే నీ ప్రాణానికి వచ్చింది. మీకు అందరికీ అర్థమయ్యేటట్టే చెబుతున్నానని అనుకుంటున్నా. ఇంత తేటగా చెప్పిన అర్థం కాకపోతే ఇక నేను చేయగలిగింది ఏమీ లేదు. ఆసుపత్రిలో చూపించుకోవటమే, మానసిక రోగుల వైద్యశాలలో. స్తోత్రం. ఎక్కడ తేడా వచ్చింది? శక్తి ఉన్నప్పుడు ఈజీగా నడిచాడు, శక్తి లేనప్పుడు నడవలేకపోయాడంటే ఈ రెండింటి మధ్యలో నడవగలిగాడు, నడవలేకపోతున్నాడు అన్నదాని రెండింటి మధ్యలో శక్తి ఉంది లేదు అంటే శక్తి అనేది కీలకమైంది. ఒకప్పుడు ఉంది, గంతులేశాడు, ఇప్పుడు లేదు, స్పీడ్ బ్రేకర్ దాటలేకపోయాడు. స్టార్టింగ్లో మొదటి ప్రేమ ఉంది, ఈజీగా అన్నిటిని అధిగమించేశావు, దేవుడికి నచ్చనివి నిర్దాక్షిణ్యంగా వదిలేసావు, దేవుడికి నచ్చినవి చేయడానికి ఇష్టపడ్డావు. ఈరోజు అవి చేయలేకపోతున్నావు అంటే ఇప్పుడు లోపం నువ్వే చెప్పు. ఎక్కడ తేడా వస్తే నువ్వు వల్ల కావటల్లా అంటే ఈజీగా అర్థమైపోయింది. ఒకప్పుడు నీలో ఉండి ఇవన్నీ సాధించిన ప్రేమ ఈరోజు తగ్గింది. ఓకేనా? మళ్ళా వీటన్నిటిని నువ్వు అధిగమించాలంటే మళ్ళా మొదటికి రావాల్సిందే. ఎక్కడికి రావాలి? మొదటికి రావాల్సిందే. అంటే మొదటి ప్రేమలోనికి నువ్వు రావాలి. ఆ పిలుపే ఎఫెసు సంఘములో ఉన్న దూతకు దేవుడిచ్చాడు. రా.